మాగనూరు దగ్గర ఉన్నటువంటి railway station యొక్క ఇది ఏమంటారు దీన్ని, railway station. Okay, చాలా చాలా పెద్ద ఉంది. ఎవరు లేరు, దిక్కు దివాణం ఎవరు లేరు. ఇదిగో ఇక్కడ నుంచి అక్కడికి లగేజ్ కిందికి వెళ్ళడానికి ఇదైతే ఉంది. అంత చెదలు పట్టిపోయింది, ఎక్కడ చూసినా దుమ్ము ధూళి. చాలా రోజుల క్రితం అయితే నిర్మించడం జరిగింది, కానీ ప్రస్తుతానికి ప్రయాణికులు లేక అంతా ఎలా ఉందంటే బూజు పట్టిపోయింది ప్రదేశం మొత్తం. మీకు చూపిస్తాను ఒకసారి చూడండి. ఇక్కడ నుంచి అయితే మాగనూరు నుంచి వస్తారు. ఇదే స్టేషన్ అన్నమాట. నేను మూడో ఫ్లోర్ పైన ఉన్నా. చూడండి, ప్రయాణికులు లేక అంత దుమ్ము ధూళి పట్టింది ఈ స్టేషన్ అయితే. అంత గజ్జిలేసిపోయింది అంత. ఇవి ఫ్లోర్లు. ఇప్పుడు నేనున్నది మూడో ఫ్లోర్. కరెంట్ లైనింగ్ అయితే స్టార్ట్ అయింది. ఇది మధ్యలో కొంచెం వరకు మాత్రం పూర్తయింది అనమాట. ఇది 5 ఫ్లోర్. ఇది సిగ్నల్ యాంటీనా. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి ఉన్నాయి. ఓకే, 3 లైన్ల రైల్, 3 లైన్లు ఉన్నాయి. అక్కడ 2, ఒకటి ఇక్కడ దీని అంచుకు ఒకటి ఉందన్నమాట. ఈ తెల్ల గోడ అంచుకి 3-వే లైన్. సరే, మనం అయితే ఇప్పుడు 5 ఫ్లోర్ నుంచి కిందకైతే వస్తున్నాం అనమాట. ఇది 5 ఫ్లోర్ పూర్తి పైన. చాలా పెద్ద విశాలమైనటువంటి హాల్స్ ఉన్నాయి. చాలా ఫ్రీగా ఉందన్నమాట. ఇది లగేజీ తీసుకొని వెళ్ళేటువంటి రూట్ అనమాట. ప్రయాణికులు వచ్చే రూటు, లగేజ్ తీసుకెళ్ళే రూటు ఇది. ఇక్కడ నుంచి ప్రయాణికులు లగేజ్ తీసుకొని తీసుకెళ్ళే రూట్ అనమాట. అదే ఇంకా స్టేషన్, అక్కడ రైలు అనమాట. ఓకే, ఇక్కడ చూద్దాం. ఇక్కడ నుంచి చూస్తే చాలా అంటే చాలా పెద్దగా ఉంది ఇది. మినిమం 3 ఫ్లోర్ల హైట్లో ఉంది. ఇక్కడ ప్రయాణికులు వెళ్తూ ఉంటారు, వస్తూ ఉంటారు అనమాట. నార్మల్గా అక్కడ కనిపించేది మాగనూరు అనమాట. కిందకైతే వెళ్దాం ఇంకా. ఇప్పుడు మూడో ఫ్లోర్ నుంచి రెండో ఫ్లోర్కి దిగుతున్నాం మనమైతే.
అతిపెద్ద హాల్స్ ఇవి. చూడండి ఎంత దుమ్ము ధూళి పట్టిపోయింది. ఎందుకు బంద్ ఉందో నాకైతే అర్థం కావట్లేదు. ఇదైతే అక్కడికి వెళ్ళాలంటేనే భయం వేస్తుంది. రూమ్స్ అయితే ఉన్నాయి, ఇవన్నీ రూములు, ఇవన్నీ ప్రయాణికుల కోసం సిద్ధం చేసినటువంటి. ఇది ఒక హాల్. బాత్రూమ్లు అన్నీ ఆల్మోస్ట్ అన్నీ ఓకే ఉన్నాయి. మనం దిగింది అయితే రెండో ఫ్లోర్ నుంచి, రెండో ఫ్లోర్లో ఉన్నాం ప్రస్తుతానికైతే. ప్రస్తుతానికి రెండో ఫ్లోర్లో ఉన్నాము. అమ్మా, ఎందుకులే అక్కడికి ఎందుకు వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇంకా ఇందులో సీసీటీవీలు ఫిట్ చేయలేదు అనుకుంటా. కింద ఫైనల్ ఇంక ఇది. పూర్తి కింది ఫ్లోర్ ఇంక ఇది. జనరేటర్ కూడా ఉంది అక్కడ చూడండి. ఓకే, ఇదైతే మాగనూరులో ఉన్నటువంటి railway station, అడవిలో ఉన్నటువంటి Railway station ఇది. చాలా అంటే చాలా బాగుండే. ఫ్లోర్లు అయితే లెక్కనే లేకుండే. ఓకే, ఇంకా మన బండి దగ్గరికి అయితే వచ్చేసాను. ఇదండి. ఈ వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.